దీనికి కారణం ఏమిటి అని మనం ఆలోచించాల్సిన విషయం. దీనికి కారణం మర్కంటైల్ మార్క్సిజం. ఆశ్చర్యంగా ఉందా? ఎవరైనా బిజినెస్ పీపుల్ ఉన్నారు ఇక్కడ? బీకామ్ ఎంకామ్ చేసిన వాళ్ళు. Is the mercantile Marxism is ruling in this. Central India తప్ప, నార్త్ ఈస్టర్న్ ఇండియా తప్ప ఈ బయట కనపడేటువంటి మార్క్సిజం మొత్తం కూడా mercantile Marxism or Kuznets Marxism Marxism అని నేను అనుకుంటున్నాను. You may differ with me, I respect your difference of opinion. ఇక్కడ మర్కంటైల్ మార్క్సిజం వల్లనే మనం ఈ పరిస్థితుల్లోకి వచ్చాం. ఈరోజు ఫాసిజం గురించి మాట్లాడుతున్నాం. ఫాసిజం అనేది Brahmanism itself is fascism. ఈ దేశంలో social reality is is a caste controlled class society. ఈ సోషల్ రియాలిటీని మనం అర్థం చేసుకోలేదు ఇంతవరకు అని నాకు అనిపిస్తుంది. కల్చరల్ రియాలిటీని కూడా మనం అర్థం చేసుకోలేదు. నిన్న ఇరవై రెండవ తారీఖున జరిగినటువంటి ఈ తమాషా ఏదైతే ఉందో దీనికి బీజాలు ఎప్పుడో పడ్డాయి. క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల ముందే పడ్డాయి. మనం దాన్ని ఇగ్నోర్ చేశాము, పట్టించుకోలేదు, దాని మీద చర్చించలేదు. ఇప్పటి వరకు రాసినటువంటి చరిత్ర మొత్తం కూడా వక్రీకరించబడ్డ చరిత్ర అనే విషయం మనం గమనించలేదు.
నేను గమనించలే.
అదేవిధంగా చరిత్రను తిరగరాయవలసిన అవసరం ఉంది. గేలోమెత్ మాటలు చెప్పాలంటే ఇప్పటి వరకు భారతదేశ చరిత్ర సరైన చరిత్ర అందలేదు అనేది. That's reason. Indian historical materialism ఏమిటి, భారతీయ చారిత్రక భౌతికవాదం ఏమిటి అనే విషయంలో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ చారిత్రక భౌతికవాదం ఏమిటి? డైలెక్టికల్ మెటీరియలిజం అనేది ప్రపంచవ్యాప్తంగా ఒకే విధంగా ఉంటుంది. హిస్టారికల్ మెటీరియలిజం మాత్రం దేశాలకి దేశాల మధ్యన, దేశంలో ఉన్నటువంటి ప్రాంతాలకు ప్రాంతాల మధ్యన, ఇక్కడ తెలంగాణకు ఉన్న ఆంధ్రాకి మధ్యన ఉన్నటువంటి తేడా కొంత ఉంటుంది. అది historical materialism. Unless we go into the historical materialism, it is not possible to understand the fascism. I call it is a caste fascism. I call it is a Brahminical fascism. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, హిందూ అనే మాట వాడకండి దయచేసి. బ్రాహ్మణీయ హిందూ అనే మాట మాత్రం వాడకండి. బ్రాహ్మణీయ మనువాద కార్పొరేట్ ఫాసిజం అనండి. హిందూ ఫాసిజం అనే వరకు నా ఇంటి ప్రక్క వాడి నా మీద కత్తి దూసుకొని వస్తున్నాడు.
వీళ్ళు చాలా తెలివిగా, ఈ రౌడీ స్వయం సేవక సంఘం చాలా తెలివిగా దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. అసలు ఇతిహాసాల్లో ఉన్నటువంటి వేదాల నుంచి ఉపనిషత్తుల వరకు, అదేవిధంగా రామాయణ భారతాలలో కానివ్వండి, అరణ్యకాల్లో కానీ, బ్రాహ్మణాల్లో కానివ్వండి, ఏ పుస్తకంలో కూడా, భగవద్గీతలో కానీ ఏ పుస్తకంలో కూడా హిందూ అనే మాట లేదు. మనం ఎందుకు వాడుతున్నాం దాన్ని? ఎయిటీన్ సిక్స్టీన్ వరకు హిందూ అనే పదం లేదు. ఆల్బెరూని పదకొండవ శతాబ్దం వాడాడు మొట్టమొదటిది ఇండియా అని. అక్కడ వాడిన పదం తప్ప, సింధు అని పలకలేక హిందూ అని పలికాడు తప్ప హిందూ అనే పదం లేదు. Let us not use that. మనం చాలా మందిని శత్రువులు తయారు చేసుకోవాల్సి వస్తుంది. It is a tactical line.
In this fact.
ఇక రెండవది, మనం వీళ్ళని ఎప్పుడైతే మనం సోషల్, కల్చరల్, స్పిరిచువల్ ఏరియాస్ని మనము అశ్రద్ధ చేశామో, ఈ విశాలమైనటువంటి మైదానంలోకి ఈ ఆర్ఎస్ఎస్ ఎంటర్ అయింది. అది కంట్రోల్కి వచ్చేసింది. ఈరోజు మనము కేవలం వర్గాన్ని పట్టుకొని మనం ఇప్పటి వరకు ఈ నూట మూడు సంవత్సరాల కాలంలో మనం ఇదే పని చేసింది. But the reality is it is a caste controlled class society. Caste is caste determines the class rather than the class determining the caste. It is a it is a caste controlled class society. Political power is from corporates. కాబట్టి ఈ రెండు జత చేస్తుంది. ఇస్లామిక్ రూలర్స్ వచ్చినా, బ్రిటిష్ రూలర్స్ వచ్చినా, డచ్ రూలర్స్ వచ్చినా, ఫ్రెంచ్ రూలర్స్ వచ్చినా, ఎవడు వచ్చినా కూడా ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయాడు. కానీ ఆర్య బ్రాహ్మణిజం మాత్రం ఈ దేశాన్ని పట్టి పీడిస్తుంది. దీన్ని మనం అర్థం చేసుకోకపోతే కష్టమవుతుంది. మరి ఏం చేద్దాం? మనం మన ఫెయిల్యూర్స్ మన ముందు కనిపిస్తున్నాయి. మణిపూర్ మంటలు కానివ్వండి, ఈరోజు సౌత్ ఇండియాని ధ్వంసం చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. అందుకనే వరమిత్ పేరు పేరు వరమిత్ వలన్నర్ ఒక మాట అన్నది, రాముడి కాలం రామాయణాన్ని మనం సరిగా అర్థం చేసుకోవాల్సింది. నేను అనుకోవటం కమ్యూనిస్టు నాయకులు కూడా రామాయణాన్ని చదివారని నేను అనుకోవట్లేదు. రామాయణములో పితృవాక్య పరిపాలన, పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం అనేది బోగస్. అది అది ఆర్యుల దండయాత్ర వింధ్యా పర్వతాల వరకు సాగింది. దాని తర్వాత ఇప్పుడు సౌత్ ఇండియా మీద ఈ ఆర్ఎస్ఎస్ గ్యాంగ్ దృష్టి పెట్టింది. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. రేపు మన పోరాట రూపాలు ఏవైతే ఉన్నాయో ఆ పోరాట రూపాలు maybe it is North India versus South India.
ఇది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. నార్త్ ఇండియా ఈరోజు ఆర్యవర్తం అనేటువంటి ఏదైతే ఉన్నదో, రేపు రెండు వేల ఇరవై ఆరులో అక్కడ ఆర్యవర్తంలో అంటే బీహారు, యూపీ ఈ ప్రాంతాలలో ఈ దేశంలో నేను యాక్చువల్గా ఇక్కడ ఫ్యాసిస్ట్ విషయమే మాట్లాడుతున్నా, రాజ్యాంగ వాదం గురించి నేను మాట్లాడట్లేదు. రాజ్యాంగ వాదం గురించి వరలక్ష్మి గారు మాట్లాడారు, అదేవిధంగా మీరందరూ కూడా మాట్లాడారు. సో మన ప్లాన్ ఏదైతే ఉందో దీన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ కండిషన్ ఏమిటంటే మనము యునైట్ కావాలి. రమాసుందరి గారు చెప్పినట్టు ఒక కామన్ ప్లాట్ఫామ్ రావాలి. మూడు వందల ఆర్గనైజేషన్స్ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ విషపుత్రికలు అన్నీ ఏక ఏకకంఠంతో మాట్లాడతాయి. కానీ మనం ఒక పార్టీ మీటింగ్ పెడితే ఇంకొక పార్టీ వాళ్ళు రారు. మన నుంచి విడిపోయిన వాడే మొట్టమొదటి శత్రువు అవుతాడు మనకి. ఈ ఇంటాలరెన్స్ తగ్గాలి కమ్యూనిస్టుల మధ్యన. కమ్యూనిస్టులు ఆల్ పార్టీస్, సిపిఐ నుంచి మావోయిస్టుల వరకు కూడా, అదేవిధంగా ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్, అదేవిధంగా నైన్టీన్ నైంటీలో ఆర్ఎస్ఎస్ తీసినటువంటి secret circular number four eleven అది చాలా క్లియర్గా డిక్లేర్ చేసింది ఆ ఫాసిస్టులు. ఏమనంటే మా శత్రువులు Muslims, Ambedkar and Dalits, Christians and leftist. వాడంతా క్లియర్గా ఉన్నప్పుడు మనం ఎందుకు యునైట్ కాలేకపోతున్నాం? దీని గురించి ఆలోచించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఇక నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఈ ఫాసిజం అనేది ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నంత వరకు ఈ ఫాసిజం అమలులో ఉంటుంది, దాని హెచ్చు తగ్గులుగా ఉంటుంది. కుల వ్యవస్థని కమ్యూనిస్టు పార్టీలు ఎప్పుడైతే సెంట్రల్ స్టేజ్కి తీసుకొచ్చేసి ఎజెండాలో పెట్టకపోతారో, దాని దానికి సంబంధించినటువంటి పోరాటాలు జరగవు. అప్పటి వరకు ఫ్యాసిజంని మనం ఓడించలేము. మనోజ్ మిట్ట అని ఒక అతను ఒక పుస్తకం రాశాడు, the caste pride అని. అందులో వంద పేజీల జడ్జిమెంట్స్ ఉన్నాయి. కేరళలోని చన్ తమిళనాడు జరిగిన కేరళలోని మారణకాండ దగ్గర నుంచి తీసుకొస్తే వాడు రాసింది ఏమిటంటే వాడు రాసింది ఏమిటంటే ఉన్నవాళ్ళు మర్డర్స్ చెయ్యరు. ఇక్కడ చుండూరులో జరిగిన జడ్జిమెంట్ లాంటిది. వాడు ఆర్ఎస్ఎస్ వాడు, ఆ judge. All judges tomorrow you can't look at the courts also. Twenty twenty four May తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి హాస్పిటల్స్, స్కూల్స్ కూడా జైలుగా మారిపోతాయి.
మనుస్మృతి అమల్లోకి వస్తుంది. ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు పెడతారు. రాజ్యాంగం అంతే ఉంటుంది. ఇప్పుడు కూడా రాజ్యాంగంతో వీళ్ళంతా ఫాసిజాన్ని రూల్ చేస్తున్నారు, ఫాసిస్ట్ రూల్ అమలుపరుస్తున్నారు. ఈ రాజ్యాంగం ద్వారానే ఫాసిస్ట్ రూల్ అమలుపరుస్తున్నారు. ఈ రాజ్యాంగం ద్వారానే కుల వ్యవస్థని, ఈ రాజ్యాంగం ద్వారానే కుల అణచివేతని తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగం జోలి ఎవరు కోరి ఉన్నటువంటి అంబేద్కరిస్టు అపోహలకు గురి కావద్దు. ఈ ఫాసిస్ట్ రూల్ పోవాలంటే declare your enemy. Who is the philosophical enemy? I feel that is the Brahmanism which is the philosophical enemy. We are all Brahmanized. నాకు ఇందులో డౌట్ ఏం లేదు. We are all Brahmanized. మన ఆలోచనలు, మన ఆచరణలు, మన కళలు కూడా బ్రాహ్మణిస్ట్ కళలే కంటాయి. ఒకడు ఎక్కువ, ఒకడు తక్కువ. కాబట్టి ఈ దేశం యొక్క ప్రత్యేక పరిస్థితిని కనుక మనం దృష్టిలో పెట్టుకుని ఆర్గనైజ్ చేయకపోతే ఫాసిజాన్ని ఓడించలేమని చెప్పేసి చెప్తూ ఈ పుస్తకాన్ని మీ అందరి ముందు శిశిరాలు మండుతున్నాయి. శిశిరాలు మండడం ఏమిటి? శిశిరాలు మండుతున్నాయి. ఈ పుస్తకాన్ని రిలీజ్ చేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.